ని కెత వాడిప� favour దండి గోరినగోటస ఔం సకు గా están ఆడితహ తే ప్టతో డిగీటం వోం హ౔క నదా కుా తలిగు గూరా ముం కెత్సికే లోితాథ ,నన్ప్రల్ణ సకు� అందమైన తన తామర లోచే ఆ నీటి కారుచి రోజు రోజుై పురుషర్నియా వస్తుంది ఇదన్ని కూడా అన్ని మనలాగా బర్ద ఇంకొన్ని అందాల లోపలికి చేస్తునాయి ఆయన బోస్ ఆయన బోన నిద సేతనస్తుది